Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఎన్నో పోషకాలతో నిండిన అండ్ ఎంతో హెల్దీ అండ్ టేస్టీ ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ లడ్డు టేస్ట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ లడ్డు తయారు చేయడానికి ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఒక అరకప్పు పల్లీలని తీసుకోండి. ఈ పల్లీలని సన్నని మంట మీద గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోండి. ఈ పల్లీలలో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఇవి తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. చూసారుగా, ఇలా బాగా వేగేలా వేయించుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఇదే కడాయిలో ఒక అరకప్పు వరకు నువ్వులని తీసుకోండి. ఈ నువ్వులని కూడా సన్నని మంట మీద మంచి వాసన వచ్చేలా వేయించుకోండి. ఈ నువ్వులలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇవి తినడం వల్ల మన బోన్స్కి చాలా మంచిది. వీటిని కూడా ఇలా సన్నని మంట మీద దూరగా వేయించుకోండి. చూసారుగా, ఇప్పుడు వేగిపోయాయి. వీటిని కూడా పక్కన పెట్టేసి ఇదే కడాయిలోకి ఇప్పుడు నేను గుమ్మడి గింజలను తీసుకున్నానండి. ఈ గుమ్మడి గింజలలో యాంటీ ఆక్సిడెంట్స్, జింక్, ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి తీసుకోవడం వలన మనకి కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలని తీసుకోవాలండి. ఈ గింజలను వేయించేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. వీటిని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. ఇవి కాస్త త్వరగానే వేగిపోతాయండి, కాబట్టి కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకే నేను సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకున్నానండి. ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో మెగ్నీషియం, విటమిన్ బి, ఈ ఎక్కువగా ఉంటాయండి. ఇవి తినడం వలన కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు వీటిని కూడా నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. వీటిని కూడా కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఫ్రెండ్స్, ఇవి తినడం వల్ల మన హెల్త్కి మంచిదండి. పిల్లలకైతే చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఇందులోకే నేను పుచ్చగింజల పప్పుని తీసుకున్నానండి. ఇందులో విటమిన్స్, మినరల్ మినరల్స్ అలాగే ఫోలిక్ యాసిడ్ లాంటివి ఉంటాయండి. ఇవి తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
వీటిని కూడా నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. వీటిని కూడా కలుపుతూ వేయించుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వీటిని ఇలా కలుపుతూ వేయించుకోండి. ఫ్రెండ్స్, మనం అరకప్పు నువ్వులు అరకప్పు పల్లీలు తీసుకున్నాం కదా, అవి ఒక కప్పు అయినాయి కదా. ఇప్పుడు ఈ గింజలను కూడా ఒక కప్పు వరకు తీసుకోండి. చూసారుగా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టేసుకోండి. ఈ కడాయిలోనే ఉంచిపో ఉంచితే ఆ వేడికి ఇవి ఇంకెక్కువగా వేగిపోతాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారుగా, మనం వేయించుకున్న గింజలన్నింటినీ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని అవి బాగా చల్లారేదాకా పక్కన పెట్టుకోండి. అవి చల్లారాక మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది ఈ సీడ్స్ తినడం వలన. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ కోసం రెండు యాలకులను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా బాగా మెత్తగా కాకుండా అలాగే బాగా పలుకులలాగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే మనం ఏ కప్పుతోనైతే పల్లీలు ఇట్లా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తురిమి తీసుకోండి. రెండు కప్పుల పప్పులకి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఈ బెల్లం అంతా కలిసేలా బాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మనకి పొడి పొడిగా బాగా గ్రైండ్ అవుతుంది. చూసారుగా, ఇలా బెల్లం అంతటా కలిసేలా బాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా ముద్ద కట్టేస్తే వస్తుంది. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే టేస్ట్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. మీరు ఇందులో నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా కూడా మనకి లడ్డు చుట్టుకుంటే వస్తుందండి. కానీ నేను టేస్ట్ కోసం కొంచెం నెయ్యిని యాడ్ చేశాను. ఒకవేళ మీకు నెయ్యి నచ్చకపోతే వేసుకోకుండా పర్లేదు. ఇప్పుడు ఈ నెయ్యిని అంతటిని పిండి అంతటా కలిసేలా బాగా కలుపుకోండి.
చూసారా, కలుపుకున్నాక ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని లడ్డుల్లా బాగా చుట్టుకోండి. చూసారా మనకి లడ్డు అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఫ్రెండ్స్, ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దలైనా మనం సీడ్స్ తినడానికి చాలామంది ఇష్టపడరు. ఇలా లడ్డూలా చేసి పెట్టారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా తింటారు. మీరు ఈ సీడ్స్ వేసినట్టు వాళ్ళకి అస్సలు తెలియదండి, ఈ లడ్డు తింటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, కాకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయడానికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.